ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈనాటి సూక్తిలో నుండి మనకు లోకంలో ఏంటంటే వినాగ్నిన పంచదహంతి కాయం అని ఒక సామెత ఉందండి సూక్తి. అంటే ఏంటంటే మామూలుగా మనం అగ్నిలో వేస్తే ఏమైనా దహనం అయిపోతాయి. ఆఖరికి మన శరీరం కూడా మరణించిన తర్వాత అగ్నిలోనే చాలామంది దహనం చేస్తూ ఉంటారు. కానీ బతికుండంగానే, శరీరంలో ప్రాణం ఉండంగానే అగ్నితో సమానంగా మన బాధ పెట్టేవి ఐదు విషయాలు ఉన్నాయండి. వాటిని మనకు చివరి వరకు మీరు వినండి. ఇది పెద్దవాళ్ళే కాదండి, నేటి యువత యువకులు కూడా వినాల్సినటువంటి విషయం. దీంట్లో ఆ ఐదు విషయాల్లో మనం చాలా జాగ్రత్త వహిస్తే మానసికమైన బాధ తప్పుతుంది అని మరి ఈ సూక్తులు ఇవాళ నేను వివరించడం జరుగుతుంది. దీన్ని ఆశాంతం వినండి. ఆ విధంగానే మనకు తిథివారాలు కూడా మీకు ప్రతిరోజు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. దీన్ని మీరు అందరూ కూడా ఆదరించి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు కూడా దీన్ని పంచు పంచుకుంటూ నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటూ, మరి ఈనాటి పంచాంగం చూసినట్లయితే మరి ఇరవై ఇరవై ఐదు జూలై నెల ఐదో తేదీ అండి. వారమేమో శనివారము. తెలుగులో చెప్పినట్లయితే చాంద్రమాన అంటే విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసంలో శుక్లపక్షం. ఇది దశమి తిథి సాయంకాలం ఆరు నలభై ఐదు వరకు ఉంది. స్వాతి నక్షత్రం ఏమో రాత్రి ఎనిమిది ఇరవై ఐదు వరకు ఉంది. వర్జ్యము ఏమండి తెల్లవారుజామున రెండున్నర నుంచి నాలుగున్నర వరకు ఉంది వర్జ్యం. అందుకని ఇది నిద్ర సమయం కాబట్టి ఇబ్బంది లేదండి. రాత్రి దుర్ముహూర్తం కాదండి, ఇది పగలే ఉంది. పగలు ఉదయం ఆరు నుంచి ఏడున్నర వరకు, శనివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడున్నర వరకు దుర్ముహూర్తం ఉంటుంది. ఆ సమయాల్లో ఎక్కడికైనా బయటికి వెళ్ళటం కానీ ప్రయాణాలు చేయటం కానీ మంచిది కాదని పెద్దవాళ్ళు చెప్తుంటారు. తర్వాత ముఖ్యమైనది ఏంటంటే ఇవాళ శనివారం వెంకటేశ్వర స్వామికి, ఆంజనేయ స్వామికి కూడా ఇష్టమైన రోజు. ఎవరి ఇష్టదైవం వాళ్ళు ఆ దేవాలయం దర్శించడం కానీ, ఇంట్లోనే ఆ దేవతా స్తోత్రాలు మనం చదువుకోవటం కానీ చేస్తే వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని పొందటానికి వీలవుతుందని చెప్పి మరి మీకు మనవి చేస్తూ, మరి ఇక సూక్తిలోకి వచ్చినట్లయితే ఐదు విషయాలని చెప్పే ముందు ఒకసారి ఆ శ్లోకం పూర్తిగా చదువుతానండి. భార్య వియోగచ్చ ఏమంటే జనాపవాద అంటే రెండోది ఇది. రుణస్య శేష కుజనస్య సేవ దారిద్ర్యకాలే ప్రియ దర్శనంచ ఏమంటే వినాగ్నిన పంచదహంతి కాయం. ఇవేంటంటే ఏంటండి, ఐదుటండి. ఈ ఐదు అగ్ని లేకుండానే మనస్సును దహించేస్తాయిటండి, అంత బాధాకరమైనవండి. దీంట్లో మొట్టమొదటి చెప్పింది ఏంటంటే భార్య వియోగచ్చ. పాపం కొంతమందికి పెద్దవాళ్ళు పోవటం ఏదో వృద్ధాప్యంలో అనుకోండి, వీడికి నలభై యాభై ఏళ్ళు ఉన్నప్పుడు కూడా ఒక్కోసారి కొంతమందికి భార్య వియోగం కలుగుతుందండి. అది ఏ వయసు కాదు, అది వివాహం చేసుకున్నా ఇబ్బంది, చేసుకోకపోయినా వాడికి గడవదు. ఇంకా ఒకళ్ళిద్దరు చిన్నపిల్లలు ఉన్నారంటే మరీ ఇబ్బంది. సరే అవన్నీ వదిలేస్తే అసలు ముందు అంతకాలం పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు కాపురం చేసిన భార్య వదిలేసేటడికి అసలు వీడు తట్టుకోలేడండి. అది అగ్నిలాగా దహించేస్తున్నట్టు వాడిని. భార్యా వియోగం అంటే భార్య మరణించమని అనేది వీడికి మరణంతో సమానంగా ఇతన్ని దహంతి కాయం, శరీరాన్ని దహించేస్తుంది అని ఈ పెద్దవాళ్ళు చెప్పడం జరిగిందండి. అయ్యా ఇది మొదటిది. సరే అది మనం చేయగలిగిందే లేదు, భగవంతుడి యొక్క అనుగ్రహం. దాన్ని తట్టుకోవటం ఒకటే, ఓదార్పు వలన కానివ్వండి, మా భగవన్నామస్మరణ కానివ్వండి, లేదా మన పిల్లల్లో ఆవిడని చూసుకుంటూ ప్రేమతో చూసుకోవటం వల్ల కానీ, దానికి ఏంటంటే భగవంతుడు కూడా కొన్ని కొన్ని మరిపిస్తాడండి. ఆ బాధ ఇరవై నాలుగు గంట రోజులు నెలలు ఉంటే మనిషి బతకలేడు. ఆ రోజులు నెలలు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఈ బాధను వాడు మర్చిపోయే స్థితి, మామూలుగా రొటీన్లోకి వచ్చే స్థితి భగవంతుడు ఇచ్చాడు కాబట్టి అందరం బతకగలుగుతున్నాం. ఏమండి, ఇది మొదటిదండి. ఇంకా రెండవది జనాపవాద. తప్పు చేయకుండానే మన మీద ప్రచారం చేసు కొంతమందికి అండి అది ఏం పనో తెలియదండి, ఏదో కల్పించి ఆయన ఇట్లాట ఈయన ఇట్లాట, వాడి ఇంట్లో వాడు పని చేసుకుంటున్నా సరే వాడు ఇలా ఉన్నట్ట అలా ఉన్నట్ట అని చెప్పేసి అలా ప్రచారం చేసేస్తుంటారండి ఇరుగు పొరుగు. జనాపవాదం చెడ్డ అసలు జరగనివి కూడా జరిగినట్టు అనమాట. అది ఇతను వాళ్ళ నోటి వాళ్ళ నోట మళ్ళీ తందాకా వస్తుంది ఆయనకి, ఆడవాళ్ళు కానివ్వండి మగవాళ్ళు కానివ్వండి. ఆ వచ్చినప్పుడు చాలా బాధపడతాడండి, అయ్యో ఎందుకు నా మీద ఇట్లా నిందలు వస్తున్నాయి, నిందలు వేస్తున్నారు అని బాధపడతాడు. అది కూడా శరీరానికి దహించేస్తుంది, చాలా బాధని కలిగిస్తుంది. ఇది రెండోదండి. రుణస్య శేష మూడోది. అప్పండి, అప్పు తీర్చకుండా కొంచెం తీసి అక్కడ పెడితే అది అలా మళ్ళీ అగ్నిలాగా పెరిగిపోయి మళ్ళీ వడ్డీ మళ్ళీ అలాగే పెరుగుతున్నాడు. అందుకని అప్పు తీర్చేటప్పుడు మొత్తం పూర్తిగా తీసేయాలండి, వడ్డీతో కూడా. ఇంకా రుణశేషం ఉంచుకోకూడదు. ఇది పెద్దవాళ్ళు చెప్పిన విషయం. అందుకని ఈ రుణశేషం ఉన్నట్లయితే అది మనిషికి బాధే. ఇది మూడోది. నాలుగోది ఏంటంటే కుజనస్య సేవ. పూర్వకాలం యజమానుల దగ్గర పనిచేస్తుంటే వాళ్ళండి. ఇప్పుడంటే అన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఇప్పుడు కష్టమే. ఆ ఉద్యోగంలో కూడా పై మేనేజర్ ఎవడో ఉంటాడు, వాడు సరిగ్గా లేకపోతే వీడికి నరకమే. అందువల్ల ఏంటంటే వాడు కుజనుడైతే, అంటే వాడు చెడ్డవాడు, సజ్జనుడు కుజనుడు, కు అంటే చెడ్డవాడు అండి. వాడు కుజనుడైతే వాడికి సేవ చేయటం, వీడు పనిచేస్తున్నా సరే వాడు ఏదో ఒకటి వీడిని అనవసరంగా మాట్లాడుతుంటాడు, ఆ బాధ పడలేకపోవటం కూడా అది ఒక నరకంగానే మనకి ఉంటుంది. ఇక ఐదో చెప్తున్నా అండి, దారిద్ర్యకాలే ప్రియ దర్శనంచ. దరిద్రకాలం అండి. దరిద్రం అంటే ఇంట్లో బాధలు పడుతున్నాడు, అసలు ఆ రోజు వాడికి తినటానికే లేక ఇబ్బంది పడుతుంటే అప్పుడు తన ఇష్టమైన వాళ్ళు బంధువులు ఎవరో ఇంటికి వచ్చారండి. వీడికే లేకపోతే వాడికేం పెడతాడు, మర్యాద చేయకపోతే అయ్యో ఎలాగా అని అనిపిస్తుంది. అలాగా అది కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. అందువల్ల ఈ ఐదు కూడా ఏమవుతుందంటే మనిషిని వినాగ్నినా, అగ్ని లేకపోయినా సరే దహించేస్తూ ఉంటాయి అని పెద్దవాడు చెప్పారంటే. మరొకసారి శ్లోకం చదువుతాను. భార్యా వియోగశ్చ జనాపవాద రుణస్య శేష కుజనస్య సేవ దారిద్ర్యకాలే ప్రియదర్శనంచ వినాగ్నిన పంచదహంతి కాయం. స్వస్తి.